Hi friends, good evening. Welcome to Vani home style foods. మన తెలంగాణ పండుగ సద్దుల బతుకమ్మ 2 రోజుల్లో రాబోతుంది. బతుకమ్మకు మనం పెట్టే 5 సాంప్రదాయమైన నైవేద్యాలు సత్తులు 5 రకాలు ఈ వీడియోలో తయారు చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ 5 సత్తులు ఏంటంటే, 1 పెసర సత్తు, 2 పల్లి సత్తు, 3 నువ్వుల సత్తు, 4 మక్క సత్తు, 5 బియ్యం సత్తు. ఈ 5 రకాల సత్తులు అందరు తప్పకుండా చేసుకుంటారు. నచ్చితే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. వీడియో బాగుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసిన వీడియోలన్నీ మీకు వస్తాయి. ఈ సత్తులకు కావాల్సిన పదార్థాలు: పెసళ్ళు, పల్లీలు, నువ్వులు, మక్కలు మంచిగా చెరిగి పొట్టు లేకుండా పెట్టుకోవాలి, బియ్యం, ఈ అన్నిటిలోకి చక్కెర, ఒక 100 గ్రాములు నెయ్యి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయిలో పల్లీలు వేసుకొని కాస్త కలుపుతూ ఉండాలి, మాడకుండా. పల్లీలు అటు ఇటు కలుపుతూ ఉంటే కొంచెం కొంచెం వేగుతాయి. పల్లీలు కాస్త బ్రౌన్ కలర్లోకి వచ్చినప్పుడు చూసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో తీసుకున్న పెసళ్ళను వేసి వేయించుకోవాలి. పెసళ్ళు కాస్త మంచిగా వేయించుకోవాలి. పెసళ్ళు వేగుతుంటే మంచి సువాసన, మంచి వాసన వస్తుంది. కాస్త కిందికి మీదికి అంటూ కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. పెసళ్ళు కాస్త బ్రౌన్ కలర్లోకి వచ్చాక వాటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మరి అదే కడాయిలో నువ్వులు తీసుకొని వేయించుకోండి. నువ్వులు కాస్త కడాయిలో వేయడంతో చిటపట అంటాయి, చేతుల మీద వెళ్తాయి, చూసుకోండి జాగ్రత్త. నువ్వులు కూడా కాస్త బ్రౌన్ కలర్లోకి వస్తాయి ఒక 2 నిమిషాల్లో. వచ్చాక అవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి.
ఇప్పుడు అదే కడాయిలో మక్కలు కూడా పోయండి. మక్కలు కాస్త టైం పడుతుంది, పచ్చిగా ఉండకుండా వేయించుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు వేగాక కొంచెం లైట్ బ్రౌన్లోకి వస్తాయి. ఇంకాస్త వేయించుకుంటే కొంచెం బ్రౌన్ బ్లాక్లోకి వస్తాయి. అప్పుడు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి తీసుకున్న బియ్యాన్ని వేసుకొని కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బియ్యం కాస్త త్వరగా మాడతాయి. బియ్యం వేగుతుంటే కాస్త వైట్ కలర్లోకి కాస్త బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇలా వచ్చాక ఈ రైస్ని తీసుకొని ఒక ప్లేట్లో పోసుకొని పక్కకు పెట్టుకోవాలి. బియ్యం ఇదే కలర్లో ఉండాలి. ఇప్పుడు నేను తీసుకున్న పల్లీలను ఇలా పొట్టు తీసి పక్కకు పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు మిక్సీ పెట్టి మిక్సీ గిన్నెలో కొంచెం కొంచెం షుగర్ వేస్తూ దాన్ని ఇలా ఒకసారి తిప్పి కొంచెం షుగర్ పౌడర్ అయ్యే విధంగా చూసుకొని ఇలా చేతితో చూసుకుంటే కొంచెం మెత్తగా అయ్యాక ఆ పౌడర్ని తీసుకొని పక్కకు ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కకు పెట్టుకున్న చల్లారిన పెసళ్ళను మిక్సీ గిన్నెలోకి తీసుకొని మూత పెట్టుకొని ఒకసారి మిక్సీ ఆన్ చేసుకొని పట్టుకోవాలి. కాస్త రెండో నెంబర్ పెట్టి పట్టుకుంటే కాస్త ఇలా అవుతుంది. అయ్యాక చేయబెట్టి చూసుకోవాలి. పొడి మెత్తగా అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే మిక్సీ గిన్నెలో బియ్యం పోసి అదే విధంగా బియ్యం కూడా పట్టుకోవాలి. బియ్యపిండి కాస్త మెత్తగా పట్టుకోండి. బియ్యపిండిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మక్కలు కూడా అదే మిక్సీలో పోసి మంచిగా మిక్సీ పట్టిన ఆ మక్క సత్తును కూడా తీసి ఒక వేరే ప్లేట్లో పోసుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా అవుతుంది సత్తు. మక్క సత్తు ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తుంది. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో నువ్వులు కూడా పోసి కొంచెం మెల్లగా తిప్పండి. నువ్వులు కాస్త ముద్ద అవుతాయి. ఇలా పొడి పొడి అయ్యేలాగా చూసుకొని తిప్పుకొని పట్టుకోండి. ఈ కలర్లోకి వస్తుంది. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో పల్లీలు పోసి కూడా మూత పెట్టి పట్టుకోండి. పల్లీలు కూడా కాస్త చూసి పట్టుకోండి. ఆయిల్ ఉంటుంది కాబట్టి ముద్దగా అవుతాయి, ముద్ద కావద్దు. ఇలా పొడి అయ్యాక పల్లి పౌడర్ కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి.
ఇప్పుడు పట్టుకున్న పెసర సత్తు, నేను పెసళ్ళు మేనేజ్మెంట్ ఒక కప్పు తీసుకున్నాను. నేను ఒక కప్పు పెసళ్ళు తీసుకున్నాను. దానికి కప్పు కప్పు షుగర్ పౌడర్ కలుపుకున్నాను. కాస్త 2-3 స్పూన్ల నెయ్యి వేసి ఉండలు కట్టకుండా మంచిగా ఇట్లా పొడిలాగా చేయితో కలుపుకోవాలి. స్పూన్తో కలుపుకుంటే ఉండలు ఉండలు ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలిపి ఇలా తయారు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న బియ్యం పిండి, బియ్యం ఒక కప్పు తీసుకుంటే అందులోకి షుగర్ హాఫ్ కప్పే తీసుకున్నాను, సరిపోతుంది. తినే వాళ్ళైతే ఇంకాస్త కలుపుకోండి. ఒక కప్పు బియ్యానికి హాఫ్ కప్ షుగర్ పౌడర్ సరిపోతుంది. అందులో కాస్త ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి ఇది కూడా ఉండలు కట్టకుండా చేయితో మంచిగా కలుపుకోండి. ఒక 2 నిమిషాలు కలిపితే ఉండలు లేకుండా మంచిగా ఉంటుంది. సత్తు కూడా నెయ్యి మంచి వాసనతో ఉంటుంది. తడి తగలకుండా ఉంచుకుంటే వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మక్క సత్తు ఒక ప్లేట్లో పోసుకొని, మక్కలు కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఇందులోకి ముప్పావు కప్పు చక్కెర తీసుకున్నాను. కొంచెం చక్కెర ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకాస్త ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే కాస్త తక్కువ తీసుకోవచ్చు. మక్క సత్తులో షుగర్ పోసి కాస్త 2-3 స్పూన్ల నెయ్యి పోసి ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోండి. నెయ్యి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను విలాక్షులు వేయలేదు, కానీ తినే వాళ్ళైతే సత్తులలో విలాక్షులు దంచి పౌడర్ కూడా కలుపుకోవచ్చు. అంతా కలుపుకున్నాక సత్తు ఇలా తయారవుతుంది, మక్క సత్తు. ఇప్పుడు నువ్వుల సత్తు ఒక ప్లేట్లోకి తీసుకొని నువ్వుల సత్తులో బెల్లం వేస్తే ఇగో ఇలా ముద్దలా అవుతుంది. బెల్లం వేసుకోకండి. నువ్వుల సత్తు నువ్వులు ముద్దల్లాగా చేసుకోవాలి. నువ్వుల సత్తు అంటే బెల్లం వేసుకోండి. నువ్వుల సత్తు పౌడర్ లాగా ఉండాలంటే షుగర్ వేసుకోండి. నేను ఒక కప్పు నువ్వులకు హాఫ్ కప్ షుగర్ పౌడర్ కలుపుకున్నాను. ఇలా పొడిలాగా తింటాం మేము. మీరు లడ్డూలాగా తినాలనుకుంటే బెల్లం కలుపుకోండి. షుగర్ కలుపుకుంటే ఇలా పొడిగా ఉంటుంది. నేను ఇలా తయారు చేశాను. ఇప్పుడు పల్లీల పౌడర్ ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను నేను. అందులో ముప్పావు కప్పు షుగర్ తీసుకున్నాను. మీరు షుగర్ ఎక్కువగా తింటే కాస్త ఎక్కువ వేసుకోండి, తక్కువగా తింటే కాస్త తక్కువగా వేసుకోండి. ఈ నువ్వుల సత్తులో కానీ పల్లీల సత్తులో కానీ మనం నెయ్యి కలపకూడదు, ఎందుకంటే ఇవి ఆయిల్ కాబట్టి. మొత్తం కలుపుకున్నాక పల్లీల సత్తు ఇలా తయారవుతుంది పొడిగా.
ఇప్పుడు 5 రకాల సత్తులు తయారు చేశాను. ఇలా తయారు చేసి తీసుకున్నాను. ఈ సత్తులు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గంట ఉంటుంది, నొక్కండి. నేను చేసిన ప్రతి వీడియో మీకు వస్తుంది. నా వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు.